అన్నవరం సత్యదేవుని సన్నిధికి వెళుతున్న మహాపాదయాత్రకు జెండా ఊపి ప్రారంభించిన డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు పెండెం దొరబాబు పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం నుండి పిఠాపురం ప్రజలు మరియు నాయకులందరూ కలిసి నాలుగవ సంవత్సరం మహాపాదయాత్రగా అన్నవరం శ్రీ సత్యదేవుని సన్నిధికి వెళుతున్న కార్యక్రమానికి హాజరై జెండా ఊపి పాదయాత్రని ప్రారంభించిన డిసిసిబి చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి బాబు మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు అనంతరం గొల్లప్రోలు గ్రామ ప్రజలు చేపట్టిన మహాపాదయాత్రలో పిఠాపురం మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు ఏర్పాటు చేసిన ఈ అల్పాహార విందును డిసిసిబి చైర్మన్ కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు మరియు పెండెం దొరబాబు చేతుల మీదుగా భక్తులకు వడ్డించడం జరిగింది అనంతరం అన్నవరం సత్యదేవుని సన్నిధి నుండి వచ్చిన ధర్మరథం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇటువంటి హైందవ కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకమని ఇలాంటి మరిన్ని పుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు అనంతరం మాట్లాడుతూ పిఠాపురం ఇన్ఛార్జ్పై వస్తున్న వార్తలపై వివరణ ఇచ్చారు పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావును ఇన్ఛార్జ్ గా తప్పించామని ఫైవ్ మెన్ కమిటీ నుండి కూడా తప్పించామని ఆయన అనపర్తి నియోజకవర్గం పంపించడం జరుగుతుందని అన్నారు నమస్కారం రోజు పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు గ్రామ పంచాయతీ అయితే మున్సిపాలిటీ ఉందో ఆ పరిధిలోనే కాకుండా మండల వ్యాప్తంగా కూడా హిందూ బంధువులు అందరూ కూడా నుంచో గొల్లప్రోలు గ్రామస్తులు ఏర్పాటు చేసినటువంటి ఈ సత్యదేవుని దర్శనార్థం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా గొల్లప్రోలు నుంచి మొదలెట్టి అన్నవరం వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తూ అన్నవరంలో సత్యదేవుని దర్శనం చేసుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉంది ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులందరూ పాల్గొనటం దానికి చేప్రోలు గ్రామ శివారులో సత్యమ్మ తల్లి ఆలయం వద్ద భక్తులందరూ దర్శనం చేసుకుని వెళ్ళటం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు పెన్నుందరబాబు గారు వారందరికీ కూడా అల్పాహార విందు ఏర్పాటు చేయటం జరిగింది ఈ అల్పాహార విందు ఇప్పుడే అందరూ భక్తులందరూ చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సమస్యలు తెలుసుకునే విధంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏదైతే కమిటీని నియమించారో ఆ కమిటీలో భాగస్వాములైనటువంటి అయినటువంటి జ్యోతులు శ్రీనివాస్ గారు కానీ అదే ఓదూరి కిషోర్ గారు పెండు దర్బాబు గారు నేను మరి అలాగే తంగళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు మీ అందరూ కూడా పాల్గొనడం జరిగింది అలాగే కాపు డైరెక్టర్ ఉన్నటువంటి చల్ల లక్ష్మి గారు అలాగే సీనియర్ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరితో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనటం దీనికి అన్నవరం వెళ్ళిన తర్వాత మళ్ళీ దుర్గాడ జ్యోతులు శ్రీనివాస్ గారు వారందరికీ కూడా భోజన సదుపాయం కల్పించడం జరిగింది ఏదైనా జనసేన పార్టీ నాయకులు ముందు వరుసలో ఉండి భక్తులు అందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు చాలా సంతోషం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకున్నారో అది జనసేన నాయకులు అనే కార్యకర్తలు ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నారు ఈ హిందూ భక్తులందరికీ కూడా ఈరోజు సేవ చేసేటువంటి భాగ్యం కలిగినందుకు మా అందరికీ కూడా చాలా సంతోషం మరి అందరూ కూడా భక్తులు క్షేమంగా వెళ్ళి అన్నవరం సత్యదేవిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సలహా ఇది ఇన్ఛార్జ్ గారు మార్పు అది కాదు ఆయన ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు అనపర్తి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని అభివృద్ధి చేసే దిశగా ఆయనకి అక్కడ స్థానికుడిగా అక్కడ దగ్గరగా అందుబాటులో ఉండడం కోసం ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గంలో కూడా మాకు ఇన్చార్జ్ కావాలని అక్కడ కోరుతూ ఉన్నారు దాని మీదట పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది అలాగే ఈరోజు ఫైవ్ మ్యాన్ కమిటీగా ఇక్కడ అంటే ఇక్కడ నేను డిసిసిపి చైర్మన్గా నేనున్నాను జిల్లా అధ్యక్షుడిగా నేనున్నాను అలాగే తంగళ ఉదయ శ్రీనివాస్ గారు ఎంపీ గారు అందుబాటులో ఉన్నారు ఎక్స్ ఎమ్మెల్యేగా దొరబాబు గారు ఉన్నారు యువనాయకత్వాన్ని కూడా ప్రోత్సహించాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోనే ఈరోజు ఒక యువకుడిని ఉధుల కిషోర్ గారిని కూడా ఈ కంపెనీలో తీసుకోవడం జరిగింది అలాగే డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారు ఇప్పటికెళ్ళి మండలం జరిగింది కానీ ఏవి ఎవరిని తప్పించడం కాదు ఇన్ఛార్జీలని తొలగించడం కాదు అందరికీ బాధ్యతలు అప్పజెప్పించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా జనసేన పార్టీ ఉండాలనే ఉద్దేశం తప్పించి ఇది ఎవరు తొలగించారనేటువంటిది అవాస్తవం వారికి పూర్తి బాధ్యతలు అనుపతి చేసే మనస్ఫూర్తి పార్టీ అధినాయకుడు ఏది చెప్పినా మనస్ఫూర్తిగా పనిచేయవలసిందే అందులోని జనసేన పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తల నాయకులు ఉంటారు పార్టీ నాయకుడి మాట మా అందరికి శిరోధార్యం నన్ను ఎక్కడికి వెళ్ళవాలి వెళ్ళాలి కమిటీ సభ్యులు తొలగించడం కాదు వేరే పని బాధ్యత ఉన్నారు ఇప్పుడు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో చూస్తున్నారు మీ ఆధునిక నాయకత్వం వెళ్ళి కాకినాడ కవర్ చేయమంటే దాని తొలగి టీవీ నైన్ తొలగించినట్టు కాదు కదా అది మళ్ళీ ఇక్కడ అవసరం ఉంది ఆయన అవసరం ఉందంటే ఖచ్చితంగా ఇక్కడ వస్తారు ప్రస్తుతం పిఠాపురం సంబంధించి ఏ బాధ్యత లేదు ఆయన అనపర్తి నియోజకవర్గం పూర్తి బాధ్యతలు తీసుకోవడం జరిగింది